సార్, నా పేరు భాగ్యరాజు. భాగ్యరాజు. నాలుగు రోడ్లో టైర్ మార్చుకునేదానికి పోయినాను. వాళ్ళు వచ్చి 1300 తీసుకున్నారు టైర్కి. మళ్ళా ఒక వారం తర్వాత రా మార్చిస్తా అని చెప్పినారు. టైర్ పోయింది. మళ్ళా పోయి అడిగే కొందరికి ఇంకో 2 రోజుల తర్వాత రా అని చెప్పినారు. మళ్ళా పోయి అడిగేదానికి వాళ్ళు వచ్చి ఇప్పుడే లే సాయంత్రం రా అని చెప్పినారు. మళ్ళా పోయి అడిగితే వాళ్ళు వచ్చి దౌర్జన్యంగా వచ్చి మమ్మల్ని కొట్టినారు అంతే.
ఏం షాపు? వాళ్ళ షాపా?
షాపు, పంచర్ షాపు. దౌర్జన్యంగా వచ్చి ఇట్లా వచ్చి కొట్టినారు. నాన్న, మా అన్నకు ఫోన్ చేసినాను. వచ్చే కొందరికి వాళ్ళు నలుగురు వచ్చి మీరు ఏందిరా కొట్టేది, పిల్ల నా కొడుకులు అట్లా ఇట్లా అని చెప్పి వచ్చి అందరినీ కొట్టినారు. వాళ్ళు 15 మంది వచ్చి.
వాళ్ళు 15 మంది వచ్చి మీరు ఎంతమంది?
మేము నలుగురు ఉన్నాము. వాళ్ళందరూ వచ్చి మమ్మల్ని కొట్టినారు. మేము వచ్చి హాస్పిటల్ వచ్చినాము.
ఎవరెవరు పోయినారు మీరు?
మా తమ్ముడు, నేను.
పేర్లు చెప్పు.
మా అబ్బ వచ్చినాడు. మేము ఒక మా అన్న వచ్చినాడు.
కొట్టిన వాళ్ళు ఎవరు?
వాళ్ళు వచ్చి నాలుగు రోడ్లో, మాకు తెలీదు.
పేర్లు తెలియవా?
పేర్లు తెలియదు. మేము పోయినాము, అడిగినాము, వచ్చినారు. వాళ్ళు ఒక 15 మంది వచ్చి వాళ్ళంతా వచ్చి మమ్మల్ని టూల్స్ ఎత్తుకొని కొట్టినారు.
మీది ఏ ఊరు?
మాది పత్తికొండ.
వాళ్ళది?
వాళ్ళది నాలుగు రోడ్లు.
నాలుగు రోడ్లు. మనకు తెలీదు. పోయినాము, వాళ్ళ టూల్స్ ఎత్తుకొని 15 మంది ఫోన్ చేసుకొచ్చి దౌర్జన్యంగా వచ్చి మమ్మల్ని అంతా కొట్టినారు వాళ్ళు.
శేఖర్ తమ్ముడు. రెడ్డి శేఖర్ తమ్ముడు.
ఏం జరిగింది చెప్పు.
ముందు పంచర్ అయింది. టైర్ ఎత్తి బండి ఎత్తుకొని పోయి ఆడ పెట్టినాడు. 300 రూపాయలు దుడ్లు ఇచ్చినాడు. 1800 ఏమో అవుతుంది అని చెప్పినారు. ఆ 1800 అయితే ఎట్లన్నా అని చెప్పేసి వీళ్ళు దుడ్లు ఇచ్చే వచ్చేసినారు. మళ్ళీ పోయినారు, టైర్ మార్చాలా అని చెప్పినారు. మళ్ళీ 4 గంటలకు రా అని చెప్పినారు. 4 గంటలకు పోతే ఇప్పుడు కాదు, రేపులే మన్నారు రావు అని చెప్పినారు. నా అట్లా కాదన్నా, మాకు బండి కావాలా అని చెప్పినారు. ఏ పిల్ల నా కొడుకా, నీకు ఒక పని చెప్తే కదా, ఇప్పుడు కాదు మళ్ళీ రేపు రావు అని చెప్పినారు. మాటలు మర్యాదగా నేను కొద్దిగా ఆ కొందరికే గొడవలు అయింది.
వాళ్ళు 15 మంది వచ్చి
ఎవరు కొట్టినారు? పేర్లు ఏమైనా ఉందా?
రెడ్డి శేఖర్ కొడుకు, రెడ్డి శేఖర్ ఆయన, మళ్ళీ ఆయమ్మ ఒక ఆడాయమ్మ ఉండాది. రెడ్డి శేఖర్ ఈడ మొగిలి కట్టలు చేసిపోయి చూడు, ఆయన పెండ్లాము, వాళ్ళందరూ పట్టుకొని కొట్టినారు. వాళ్ళు ఒకరు కాదు, మేము పోయింది నలుగురే, వాళ్ళు 50 మంది. నాన్నే నో అడ్డం పోయిన దానికి రాడ్తో ఏడు కొట్టినారు, మళ్ళీ ఏడో గేట్ వేసినారు.
పోలీసులు కంప్లైంట్ చేసినారా?
ఇచ్చినాం.
ఎన్ని గంటలు జరిగింది ఇది?
ఇది 4 అయితుంది కదా?
4:30 అయితుంది.
4?
4:30 అయితుంది.
4.
ఏం పేరు నీ పేరు?
పవన్ కుమార్.
నిన్ను దేంతో కొట్టినారు?
రాడ్తో కొట్టినారు.
నిన్ను కూడానా? ఏమవుతాడు నీకు ఇతను?
అన్న సార్.
ఆ పిల్లోడు నాకు ఒక గేట్ వేసి బండి అక్కడే పెట్టుకొని వాడిని పంపించేసినాడు. మళ్ళీ ఆ పిల్లోడు వచ్చి వాళ్ళ అన్నకి చెప్పినాడు. అన్నకి చెప్పి ఈ మాదిరి చేసినాడు, కొట్టినాడంటే మళ్ళీ వీళ్ళు పోయి అడగదామని పోయినారు అక్కడికి. అక్కడ పోతే మళ్ళీ వీళ్ళు వచ్చి.
నందకుమార్. నా పేరు నందకుమార్, మాది పత్తికొండ. ఇలా పంచర్ అంగడి నాలుగు రోడ్ల వాళ్ళు వేరే టైర్ మార్చి ఇచ్చే దానికి మేము పోయి అడిగిన దానికి మా మీద దౌర్జన్యంగా వాళ్ళు 20 మంది టీడీపీ నాయకులు మా పైన దాడి చేయనారు. చెప్పినాను.
ఎవరు?
పత్తికొండ మాది.
మా మీ పైన దాడి చేస్తున్నారు?
టీడీపీ నాయకులు.
పేర్లు?
టీడీపీ వాళ్ళ పేర్లు తెలియదు నా రెడ్డి శేఖర్కి సంబంధించిన వాళ్ళు.
వాళ్ళు ఇప్పుడు ఏదో పేర్లు చెప్పారు, అవును వాళ్ళేనా?
అవును, వాళ్ళ పేర్లు అయితే మాకు ఐడియా లేదు.
ఆ.
మేము పోయి అడిగిన దానికే వాళ్ళు 20 మంది అంత రాడ్లు ఎత్తుకొచ్చి దాడి చేయనారు మా పైన.
మీ వాళ్ళు 50 మంది అంటున్నారు.
ఆడుండి 20 మంది కొట్టిన వాళ్ళు 20 మంది, మిగతా వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలియదు.
ఉమ్.
నేను అడిగిన దానికి నా మొబైల్లో వీడియో తీయని దానికి నా మొబైల్ కూడా పగలగొట్టినారు. మొబైల్ వాళ్ళతో పిక్కు అన్నారు. మళ్ళీ నేను మొబైల్ తీసుకొని వచ్చినాను, డెలివరీ చేసి ఇచ్చినారు నాకు.
మొబైల్ ఎక్కడ?
నా దగ్గరే ఉంది.
చూపించు. పగిలిపోయింది అన్నారు కదా. పగలు కూడా వేసినారా? సరే సరే.